మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ జోన్ ఘట్కేసర్ సర్కిల్ ఎనిమిదవ డివిజన్ పోచారంలోని యానంపేటలో ఐదేళ్ల క్రితం హెచ్ఎండిఏ లేఅవుట్ లో ప్లాట్లు కొనుగోలు చేసిన వ్యక్తులు ప్రస్తుతం అక్కడ ఉన్న ముల్తానీ మట్టి ఫ్యాక్టరీ వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నివాస ప్రాంతం మధ్యలో ముల్తానీ మట్టి తయారు చేసే కంపెనీ ఉండటం వల్ల విపరీతమైన దుమ్ము, కాలుష్యం ఏర్పడుతోంది. ఈ లేఅవుట్ చేసినప్పుడు పొల్యూషన్ కంపెనీ మూతపడడంతో పాటు ఓనర్లు ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది. తిరిగి ఆ కంపెనీ స్టార్ట్ కావడంతో ఆ వెంచర్లో ఉన్న ఇంటి ఓనర్లు ఆ కంపెనీ నుంచి వస్తున్న పొల్యూషన్ తట్టుకోలేక బయట ఇల్లు కిరాయికి తీసుకుని ఉంటున్నారు. ఈ కాలుష్యం వల్ల స్థానికులకు ఊపిరితిత్తుల వ్యాధులు మరియు గొంతు ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. కొత్తగా ఇల్లు కట్టుకుంటున్న వారు గృహప్రవేశం చేసుకోలేక, ఇళ్లలోకి వెళ్ళలేక, బయట కిరాయికి తీసుకున్న ఇల్లు కిరాయికి తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. గతంలో రాత్రిపూట మాత్రమే నడిపే ఈ కంపెనీ ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు నడుస్తోంది. దీనిపై కలెక్టర్ కు, కమిషనర్ కు మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఈ కాలుష్యకారక కంపెనీని ఇక్కడి నుంచి తరలించి తమకు న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
రెడ్డి, నేను ఎంనంపేటలో హెచ్ఎండిఏలో ప్లాట్ కొనుక్కున్నా ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచరు. ఈ వెంచర్ ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ కంపెనీ క్లోజ్ అయిందని చెప్పి మీర్ ఫిరాసత్ అలీఖాన్ అనే వ్యక్తి మాకు ఈ ఏరియా డెవలప్ డెవలప్ చేసి మాకు అమ్మాడు. అమ్మేసి అతను వెళ్ళిపోయాడు. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నైట్ అండ్ డే ఇక్కడ నుంచి పొల్యూషన్ వస్తుంది. ఇప్పుడు ఈ పొల్యూషన్ కోసం మేము కలెక్టర్ గారికి ఇచ్చాము, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాము, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా ఇచ్చాము. అంతకుముందు వీడు దొంగతనంగా జస్ట్ రాత్రిపూట మాత్రమే నడిపించేవాడు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నడుపుతున్నాడు. ఇక్కడ మేము ఎవరం ఉండలేని పరిస్థితి. ఇక దీనివల్ల మీరు ఏదైనా న్యాయం చేయగలరని మా యొక్క విజ్ఞప్తి.
ఏం కంపెనీ సార్ రన్ అయ్యేది?
ఇది డస్ట్ వాడేమో ముల్తాని మట్టి తయారు చేస్తున్నా అని చెప్పాడు, సబ్బుల కంపెనీకి సప్లయర్ అంట. అయితే ఇంతకుముందు జిఎస్టీ నెంబర్స్ ఈయన ఏం పెట్టలేదు, బోర్డులు కూడా పెట్టలేదు. నేను కంప్లైంట్ ఇచ్చే ముందు అవన్నీ రెడీ చేసుకొని తగిలిచ్చాడు. అక్కడ
అంటే మీకు ఇప్పుడు దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అవుతుంది?
మొత్తం ఇగో ఈ లంగ్స్ ఇవన్నీ ప్రాబ్లం, ఎక్కువ డస్ట్, విపరీతమైన డస్ట్ పొల్యూషన్ వస్తుంది అక్కడ.
మీకు స్మెల్ వస్తుంది, స్మెల్లా లేకపోతే ఎలా?
ఈ డస్ట్ వల్ల మేము ఇగో మొత్తం త్రోట్ ఇన్ఫెక్షన్, లంగ్ ఇన్ఫెక్షన్, ఎవరు ఇప్పుడు ఇల్లు కట్టుకొని కూడా గృహప్రవేశం చేయకుండా ఆపేసుకొని కూర్చున్నాం.
మీరు ఇప్పుడు సంబంధిత అధికారులను కలిసారంటున్నారు కదా, వాళ్ళ వాళ్ళ నుంచి ఏం
అందరినీ కలిసాము. వాళ్ళు ఫిఫ్టీన్ డేస్లో క్లోజ్ చేస్తామని హామీ ఇచ్చారు, ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్ నుంచి మేము వీళ్ళకు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు నిన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్ కూడా వెళ్ళాము. వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు కనుక్కుందామని మేము వెళ్ళేసరికి అటెండర్తోని సార్ లేడు అని చెప్పిస్తున్నారు.